అవును నీ అమెరికా లైఫ్ ఎలా ఉంది సూపర్ అన్నారండి కార్నట్ ఎవరో రౌడీ వల్ల ఉన్నారు ఎలా చూస్తున్నారో ఇదే మా అమెరికాలో అయితే నైన్ వన్ వన్ కి ఫోన్ చేస్తే పోలీసులు వెంటనే వచ్చేస్తారు డోంట్ వెరీ ఇది ఆంధ్రప్రదేశ్ ఒక అప్పటి ప్రభుత్వం కాదు మా జగన్ అన్న ప్రభుత్వం నాకు కావాలి ఇది నాకు కావాలి మామా ఇది మా జగనన్న పాలన ఇండియాలో అది కూడా ఆంధ్రాలో పోలీసులు ఇంత ఫాస్ట్ గా వచ్చేస్తారేంటి అది ఎలా సాధ్యం దిశ యాప్ బటన్ నొక్కడమే ఆలస్యం పోలీసులు వెంటనే వచ్చేస్తారు మా రాష్ట్రంలో ప్రతి మహిళ చేతిలో దిశ యాప్ ఉంటుంది ప్రతి గ్రామంలో ఒక మహిళ పోలీసు ఉంటుంది ఏ ఆడబిడ్డ మీద చెయ్యి కూడా పడనివ్వడు మా జగనన్న మహిళలకు ఇంత రక్షణ ఇచ్చే దమ్మున్న లీడర్ ఈ దేశంలో ఎవడున్నాడే ఒక జగనన్న మహిళలకు మంచి